హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా అమ్మ అనంతపూర్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. సో ఫస్ట్ వాయనం వచ్చి నా కూతురికి ఇచ్చింది, చిన్న పిల్లకి. చూడండి, పసుపు రాస్తుంటే మా పాప అయితే చాలా చక్కగా రాయించుకుంటుంది. చూడండి, కాళ్ళకైతే ఫుల్గా పెట్టేసి, నార్మల్గా అయితే ఫేస్కి కూడా ఫుల్గా పెడతారు, మొహంకి, కాళ్ళకి, చేతులకి అయితే ఫుల్గా పెడతారు. చిన్న పాప కదా అనేసి మొహం మండుతుంది అనేసి మొహానికి కొంచెం ఈ పక్క ఆ పక్క చెంపలకి ఒకటే పెట్టింది. చేతులు పదే పదే నోట్లో పెట్టుకుంటుంది కాబట్టి చేతులు కూడా కొంచెంగానే పెట్టింది. కాళ్ళకు మాత్రం పాదాలకి ఫుల్గా రాసింది. సో వరలక్ష్మి వ్రతం అంటే వాయనం ఇచ్చేటప్పుడు ఇలాగే పసుపు అనేది పూస్తారు కదా. మా అమ్మ అయితే చాలా చక్కగా చేస్తుంది వరలక్ష్మి వ్రతము. సో నేను అనంతపూర్లో ఉన్నాను కాబట్టి నేను చేసుకోవట్లేదు, నేనైతే చదువుకి వెళ్ళాక చేసుకుంటాను. చూడండి, ఫస్ట్ వాయనంగా మా పాపకైతే ఇస్తుంది. మా పాప అయితే చక్కగా రాయించుకుంటుంది, పసుపు రాయించుకుంది. బొట్టు చూడండి ఎంత చక్కగా పెట్టించుకుంటుందో, పువ్వులు పెడుతుంటే కూడా ఎంత హ్యాపీగా పెట్టించుకుంటుందో చూడండి. లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూసేయండి.